Because మన స్టూడియోలో ఉన్న ఈ ఇద్దరు గెస్ట్లు ఎవరికి వాళ్ళు స్టార్డమ్లో ఉన్నారు, ఒకరికి ఒకరు దొరకకుండా ఇద్దరు ఒకరితో పాటు ఒకరు ప్రయాణం చేస్తూ.
బుగ్గే బంగారమా సిగ్గే సింగారమా అగ్గే రాజేసేలేమా పట్టు చీరల్లో చందమామ ఏడు వన్నెల్లో వెన్నెలమ్మ.
అక్కడ ఏం రన్ అవుతుందో ఇక్కడ ఫ్లాష్ వచ్చేస్తుంది.
ఫ్యాంటాస్టిక్.
మా ఆయన ఏదో తప్పు చేస్తున్నాడు ఇక్కడ.
కాదు, నీకు మధు లాంటి వైపు దొరికింది కాబట్టి కబుర్లు చెప్తున్నావు నువ్వు, లేకపోతే నీకు ఉండేది అసలు.
అంటే తెలుగులో అంటే పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారు, ప్రపోజల్ చేసిన వాళ్ళు, పెళ్లి ఈయన కాకుండా
ఒకసారి సౌండ్ తీసేయండి అక్కడ, అన్నిటికీ తెగించేసి ఉన్నాడు ఇండస్ట్రీలో.
అలా అవదు.
ఆర్య తర్వాత సంక్రాంతి ఇవన్నీ వచ్చాయండి మూవీస్.
ఓకే.
అవన్నీ బాగానే ఉండింది. ఆ మూమెంట్ ఎంత బాగానే ఉండింది. అంటే బాగానే ఉండిందంటే ఒకే మంత్లో 3 సినిమాలు రిలీజ్ అయ్యి 3 డిజాస్టర్లు. అప్పుడు నేను బాగా డిప్రెషన్కి వెళ్ళాను.
ఒక అమ్మాయి చిన్న అరుపు అరిస్తే మా ఇండస్ట్రీలో ఇమ్మీడియట్ చుట్టూ మనుషులు వచ్చేస్తారు. Because మేము ఎప్పుడూ ఒక్కళ్ళమే ఉండం,
ఫస్ట్ వీళ్ళు వచ్చేస్తారు.
మేము ఎప్పుడు ఒక్కళ్ళే ఉండం.
అంటే బిఫోర్ you marrying Shiva, కెరీర్లోని నువ్వు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ఫేజ్ ఏదైనా ఉందా?
డెఫినెట్గా ఉంది. అండ్ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ ప్రకారం నేను ఒక క్లారిటీ ఇవ్వాలి. ఇండస్ట్రీలో ఉండే అమ్మాయిలు అంటే ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తారు సిచ్యువేషన్స్, ప్రతి ఒక్కళ్ళు అది ఫేస్ చేయకుండా రారు. అవసరమా లేదా తెలియదు, కానీ నాకు ప్రాబ్లం ఫేస్ చేసిన ఒకే ఒక్క మూవీ వచ్చి మలయాళం ఇండస్ట్రీ. చెయ్యి వేయబోయారు, సో I just ఈడ్చుకొట్టా.
అమ్మా,
నేను అక్కడి నుంచి బయటపడడం నాకు మోర్ ఇంపార్టెంట్ అనిపించింది. నేను అక్కడి నుంచి వచ్చేసాక ఇంకా మళ్ళీ నేను సెకండ్ సినిమా చేయలే.
మొన్న జానీ మాస్టరు అమ్మాయి ఇది ఇష్యూలో జరిగింది అదే.
ఇండస్ట్రీలో రావాలంటే ఏం చేసైనా రావాలనే ఎయిమ్తో ఎప్పుడు రావద్దు అసలు. క్లియర్గా అది ఒక ఆప్షన్గా పెట్టుకొని రండి. ఆడపిల్ల రాంగ్ టచ్ ఎక్స్పీరియన్స్ చేయకుండా లైఫ్లో చిన్న పిల్లప్పటి నుంచి చచ్చే ముసలవ్వ వరకు అసలు ఏ ఆడపిల్ల ఉండదు.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. Really this is 100% absolutely a special touch because మన స్టూడియోలో ఉన్న ఈ ఇద్దరు గెస్ట్లు ఎవరికి వాళ్ళు స్టార్డంలో ఉన్నారు. ఒకరికి ఒకరు దొరకకుండా ఇద్దరు ఒకరితో పాటు ఒకరు ప్రయాణం చేస్తూ ఒక అద్భుతమైన అన్యోన్యమైన ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ అవతల పక్క ప్రొఫెషనల్గా చాలా సక్సెస్ఫుల్గా ఉన్న ఈ జంట మరెవరు కాదు, మన Shiva Balaji అండ్ మధు. మధు మీ అందరికీ తెలిసిన పుట్టింటికి రా చెల్లి, ఆ చెల్లి అండ్ Shiva Balaji ఆర్యతో పాటు సూపర్ స్టార్డంలోకి వెళ్ళిన Shiva Balaji ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు.
<chuckles>
Welcome చెప్దాం వాళ్ళిద్దరికి.
నమస్తే.
Welcome, welcome.
నమస్తే అండి. నమస్తే.
Thank you అండి. Thank you so much. So good to see you after long time.
After very very long time, not long time.
<laughs> Yeah!
<laughs>
<laughs> Yeah!
And more importantly మీ ఇద్దరిని కలిసి, సరే మేము ట్రై చేస్తాం మిమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టాలని, కానీ మీ ఇద్దరూ కలిసి రావడం అన్నది మీకు నిజంగా అగ్ని పరీక్ష,
<chuckles>
అవును.
అవునా కదా?
అవును. అవును.
ఎందుకంటే నీ మట్టుకు నువ్వు బిజీ, ఆవిడ మట్టుకు ఆవిడ బిజీ.
<chuckles>
ఎలాగ అసలు ఈ ప్రోగ్రామ్స్ని మీరు మీ కెరీర్స్ని ఎట్లా ప్లాన్ చేసుకుంటారు?
ఓహ్! ఇండివిడ్యువల్ అంటే ప్రాబ్లమ్ లేదండి. ఇండివిడ్యువల్ అంటే ఎవరో ఒకళ్ళు అడ్జస్ట్ చేసుకుంటాము.
అవును.
అంటే మెయిన్ ప్రియారిటీ ఇల్లు. ఇల్లు, పిల్లలు. సో, దాని తర్వాతనే మా ప్రొఫెషన్స్ లైఫ్.
ప్రోగ్రామ్స్.
సో, ఇద్దరిని అడిగేటప్పుడు మాత్రం ఎప్పుడు బ్రేక్ పడుతది.
<chuckles>
ఎందుకంటే ఇద్దరు అట్ ఎ టైమ్ రావాలంటే ఎనక బ్యాకప్ పని చేసుకునే రావాలి. <laughs>
<chuckles> అండ్ మనకి డిపెండెన్సీ నానీస్ తర్వాత పిల్లల్ని చూసుకోవడానికి అలా ఎప్పుడు పెట్టలేదు.
అవును.
చిన్నప్పటి నుంచి మేమిద్దరమే చూసుకున్నాం వాళ్ళని.
తను షూటింగ్ వెళ్తే నేను ఇంట్లో చూసుకునేవాడిని. నేను బయటికెళ్ళానంటే తను మొత్తం కంప్లీట్‌గా చూసుకునేవాడు.
లేదంటే మా అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు హెల్ప్. ఎప్పుడన్నా ఇద్దరికీ కొంచెం బిజీగా ఉంటున్నామంటే అత్తమ్మ వాళ్ళు కానీ, అమ్మ వాళ్ళు కానీ చూసుకోవడం అంతే. సో దానివల్ల మేమిద్దరం వస్తున్నాం అంటే పిల్లలకి అన్నీ అరేంజ్ చేసి ఇంటి ఇప్పుడు ఈయన వెళ్ళారనుకో మొత్తం బాధ్యత నేను తీసుకుంటా మిగిలిన పనులన్నీ.
ఓకే.
నేనొస్తే ఈయన చూసుకుంటారు. ఇద్దరం రావాలంటేనే అన్నీ సెగ్రిగేట్ చేసి రావాలి.
ఇంకోటి మేమిద్దరూ బయటికి వస్తున్నామంటే కొంచెం ఖర్చు అవుద్ది.
<laughs>
ఎట్లా
ఎందుకంటే పిల్లలకి ఎప్పుడు బయట ఫుడ్ తీయము.
<laughs>
మేము బయటికి వస్తున్నామంటే బయట ఫుడ్ అడుగుతారు.
ఆ!
వాళ్ళకి బ్రైబ్ చేయాలా,
ఏది మెక్‌డొనాల్డ్స్ గాని బ్రైబ్.
ఆ! వాళ్ళు
లంచం
<laughs>
మా ఆర్డర్ అప్పుడే ఎప్పటి నుంచో హోల్డ్ చేసి ఉంటారు కదా!
లంచం
ఆ! అది వాళ్ళు ఆర్డర్ చేస్తారా?
అంటే వాళ్ళు కూడా మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు అనమాట.
<laughs>
<laughs> అవును.
This the only best time both of the people are going out అని
Yeah! Yeah! And sometimes it's good to అంటే వాళ్ళకి ఒక ట్రీట్ లాగా.
అది వాళ్ళని
చేసుకొని
రేర్‌లీ, వెరీ రేర్‌లీ.
ఫేవర్ చేయడం.
ఇద్దరు బ్రదర్స్ కూర్చొని షేర్ చేసుకొని
ఆ! హ్మ్.
అమ్మయ్య ఇద్దరు బయటికి వెళ్ళారు.
<laughs>
లాగించరా నీ కోట నువ్వు లాగించరా.
దీంట్లో వేరే ఒకటి ఎక్స్ట్రా తిన్నాడు ఫోన్ వస్తుంది. అప్పుడే అప్పుడే బయటికి వెళ్తాము, అప్పుడే వెంటనే ఫోన్ వస్తుంది ఇంట్లో నుంచి.
వాడు నాది
నాది లాగేసుకున్నాడు, నాకు ఇవ్వలేదు.
కానీ అంటే నార్మల్గా ఇప్పుడు నువ్వు బయటకు వచ్చేటప్పుడు తను హ్యాండిల్ చేయడం అంటే ఓకే, that's agreed, mother కాబట్టి. బట్ మదర్ బయటకు వచ్చినప్పుడు నువ్వు ఎట్లా హ్యాండిల్ చేస్తావు? Becoming a mother is very difficult.
Indian father అండి.
Indian father.
Indian father is a weapon.
కాదు, ఇండియన్ ఫాదర్ అంటే ఏం చేస్తావు నువ్వు ఇంట్లో?
ఏం లేదు, బెల్టే.
మీరు మరి
That is Indian father.
నిజంగా అంత క్రూయలా?
లేదు లేదు, అంటే కాదండి, మీరు అడిగింది వెరీ రైట్లీ పాయింటెడ్. యూజువల్గా మదర్ వెళ్తే అసలు ఇంట్లో ఇంకా ఏది ఇంపాసిబుల్, ఏది ఎవరు చేసుకోలేరు అన్నట్టు ఉంటారు. మా ఇంట్లో అలా ఉండదు.
ఓకే.
ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. మా పెద్దోడు వాడి పని వాడు చేసుకుంటాడు, చిన్నోడే కొంచెం ఇంకా
పెద్దోడు యాక్చువల్ గా ఇంకా బాగా చూసుకుంటాడు. ఏది ఆమ్లెట్స్, బ్రెడ్స్ ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అన్ని కూడా తనే రెడీ చేసుకుని వాళ్ళ తమ్ముడికి సర్వ్ చేస్తాడు. వాళ్ళ తమ్ముడేమో ఆర్డర్ చేసుకుంటూ కూర్చుంటాడు.
ఓకే.
నాకు ఇలా చేయి అలా చేయి అండ్ చిన్నోడే ఇంకా కొంచెం నేర్చుకోవాలి. అంటే తనంతట తను చేసుకోవడం లేకపోతే చేసి ఇవ్వడం ఇవన్నీ చిన్నోడికి ఇంకా ట్రైన్ అవ్వలేదు.
ఓకే.
బట్ పెద్ద బాబు ధన్విన్ నోస్ ఎవ్రీథింగ్.
ఇప్పుడే చిన్నోడు ఇప్పుడే ప్లేట్ కడగటం నేర్చుకున్నాడు.
ప్లేట్ కడగడం.
సో బేసిక్ నుంచి రావాలి.
నర్సరీలో
ఆ?
నర్సరీలో ఉన్నాడంటున్నా.
నర్సరీలో ఉన్నాడు. అవునవును.
అంటే నార్మల్ గా ఇవి కామన్ ప్రోగ్రామ్స్ అనుకోండి, ఏదైనా ఒక అకేషన్కి వెళ్ళడానికి కానీ లేకపోతే మీడియాని అటెండ్ అవ్వడం, ఇవన్నీ general normal programs. But career point of వ్యూకి వచ్చేసరికి చాలా మీ ఇన్వాల్వ్మెంట్ చాలా అవసరం అవుతుంది మీ ప్రొఫెషనల్ గా. అప్పుడు కూడా ఇదే స్కీమా?
యా, మోస్ట్లీ అంటే యాక్చువల్లీ మే ఒకళ్ళున్నా we manage entirely అండి.
ఇదే
అంటే ఇప్పుడు ఈయన ఉన్నారనుకో, కొంతమందికి వంట చేయడం రాదు, హౌస్ మేనేజ్మెంట్ రాదు, ఆర్ ఇంట్రెస్ట్ ఉండదు. మేబీ రాదు అని కాదు, నేర్చుకుంటే వస్తుందేమో. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, చేయాలని కూడా అనుకోరు.
Okay.
But he does everything at home. అంటే నేను షూట్కి వెళ్ళాను అనుకోండి, for example, I rarely prefer to, but నేను వెళ్ళినప్పుడు తను ఇన్ కేస్ అప్పటికి అన్ని థింగ్స్ రెడీగా లేవంటే ఆ రోజు పిల్లలందరూ అంటే వాళ్ళ ఫేవరెట్స్ ఏవి అన్నీ చేపించుకొని తింటారు.
ఏం చేద్దాం?
ఏం చేత
అయితే నువ్వు మంచి కుక్ అనమాట.
కుక్ ఉంది.
యా.
ఓకే, సో వాళ్ళకి పెద్ద అడ్వాంటేజ్ కదా.
Yeah.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.